పెళ్లి కొడుకు ఎలాగున్నాడు తెలుసానా అన్న?
అవును,
నల్లగా తారు డబ్బాలాగా ఉన్నాడు అన్న.
అలాగ అనకూడదురా, అలాగ అనకూడదురా.
అన్న నల్ల అన్న నెమ్మది చెప్తానే, నల్ల తారు డబ్బాలాగా ఉన్నాడే అన్న.
సరే కానీ
పెళ్లి కూతురు ఉందన్న, పెళ్లి కూతురు ఉంది, రంబలాగా ఉంది, రంబలా అన్న అనకూడదు అన్న.
బ్రహ్మాండంగా ఉంది కదరా. అలా అనకూడదురా, బాగుంది అనాలరా.
సరే బాగుందన్న. ఇద్దరును ఈడేమో ఆమె అంటే వాళ్ళిద్దరు చూస్తే పాట వచ్చింది నాకు.
కొన్ని పెళ్ళికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా, వస్తుంది నీకు మామూలుగానే వస్తుంది కదా.
అని అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, పాట వచ్చాను అన్న.
ఏం పాట పాడావురా?
వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చిందన్న. అన్న కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం అన్నా.
ఏది ఏం పాట?
అన్నా పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం అన్నా. కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ కాలరాత్రికి చందమామకు అన్నా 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 అన్నా
ఆగరా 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 బాబు, దన్నవరా నాయన. నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు.
నువ్వు నన్ను ఎలా తన్నారు తెలుసా? నువ్వు అక్కడ నువ్వు వచ్చుంటే నాకు ఈ బాధ లేదు కదా.
ఏ నీ పాటు నీతో పాటు నేను తన్నులు తినేవాడిని.
ఏటాలుగంట పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నాయి, పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నాయి.
అదేం పాట రా పెళ్లిలోకి వెళ్ళి నా వెనకాతలు తిరిగి మంచి పని చేసావు.
ఎలక్షన్ తిరిగిపోయావే, ఎలక్షన్ కార్పొరేటర్ కాంచి నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సాకిరీలు చేశానే.
కాదురా కాదురా వేస్తారు ఇలారా ఇలారా.
నువ్వు ఎమ్మెల్యే అయికి నన్ను వదిలేసావే, నువ్వు ఎమ్మెల్యే అయికి నన్ను వదిలేసామన్నా.
ఏం పాట పాడావురా? ఏ పాటరా అది?
పాడుకో పాడకూడదు అలాగా.
అది ఏట్రా?
పొట్టి తోసారన్న, పొట్టి మామూలు తోయలేదురన్న, పొట్టి తోసారు అన్న.
తోసి అలా తన్ని అలా, తోసి అలా తన్ని అలరా నిన్ను.
ఏం చేస్తాను, నా టైం అన్న, నా బాగోలేదు రైట్.
టైం కాదురా, నువ్వేం పాటలు పాడుతున్నావురా?
పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి, నా టైం బాగోలేదు, పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి. నాతో తిరిగిన వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారే, నేను అలా ఉండిపోయాను, తన్నులు తింటున్నాను అన్న.
ఇది ఎందుకు వచ్చింది నా మధ్యలోని మాట మాటికి వెనకతల?
నేను పంతులు గారి దగ్గరికి అంత ఎందుకురా, అంతెందుకే అన్న, అంతెందుకు కానీ అన్న.
కానీ ఎక్కువ మాట్లాడకూడదు.
మా ఆవిడ ఎలాగుంటుంది, నా నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు.
అవును అవును,
మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను, మా ఆవిడ కొట్టింది.
కొట్టిందా? కొట్టిందా?
కొట్టలేదురన్నా, తన్నింది తన్నిందన్న.
తన్నిందా?
అవునన్నా
ఏం చేసావురా?
అన్న మొన్న రాత్రి లేట్కి ఇంటికి వెళ్ళానన్న. లేట్కి ఇంటికి వెళ్తే బెల్ల కొట్టాను, తలుపు తీసిందన్న. మా ఆవిడని చూడగానే నాకు మంచి రొమాంటిక్ పాట గుర్తొచ్చిందన్న.
ఏంటి నీకు రొమాంటిక్ సాంగ్ బాబు?
రొమాంటిక్ రొమాంటిక్ పాట గుర్తొచ్చింది.
ఏం సాంగ్ పాడావురా నాయన?
అలా అన్న మా ఆవిడ చూసి అన్న అన్న మల్లెపూ పాట పాడారే, మల్లెపూ పాట అన్న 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 మల్లె పువ్వుకు పందిరి వలే అన్నా, మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, మల్లె మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మా.
మల్లెపువ్వా? కొన్ని పాడరా బాబు. మల్లెపువ్వు మల్లెపువ్వు మసక చీకటి, మసక చీకటి. ఏంటి ఏట్రా భార్యను పట్టుకొని చెల్లెమ్మన్నావా? భార్యను పట్టుకొని ఒరే ఈశ్వరరావు తన్నిందా?
మామూలు తల్లది, అవతల పడ్డని వెళ్ళిపోయి, అవతల పడ్డని వెళ్ళిపోయి నేనేం బంధు తాగనరా
తిరిగిందా? మరి తన్నదేట్రా? తన్నదేట్రా? భార్యను పట్టుకొని చెల్లెమ్మంటే తన్నదరా?
అన్న పాట స్పందించేసానే అన్న.
ఏమి స్పందించడం రా? ఎప్పుడు ఏది స్పందించాలో తెలియకపోతే ఎలాగరా నీకు?
అన్న పాట స్పందించేసాను, నీకు తెలుసు కదా నా బాధ అన్న.
ఒరే ఇన్ని తన్నులు తిన్నా నీకు మార్పు రాకపోతే ఎలాగరా?
ఏదైనా బతుకంతన్నా మీరందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు పాటలు పాడించుకొని, మీరందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకొని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు.
ఇదొకటి మళ్ళా మధ్యలోని ప్రతిసారి నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు, ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో, మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు, మీరు ఎమ్మెల్యే అయిపోరు, నువ్వు తన్నులు తిన్నా మేము ఎమ్మెల్యే అయిపోరు.
అన్న అవును, నాతో పాటలు పాడించుకున్నారు, దండలు వేశారు, పుల్లేసుకాలు వేయించారు, అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచోడిని, అందరికీ ఈశ్వరరావు కావాలి
పోనీరా బాబు ఏసరావు, రేపు రేపు మళ్ళా నువ్వు మొదలెట్టకు కానీ, నువ్వు మొదలెట్టకు కానీ.
అన్న. ఏ టైం బాగోలేదే.
ఒరే
అవునా, నువ్వు ఆ పెళ్ళికి రాలేదేమిరా?
ఏ పెళ్ళికి?
ముసలమ్మ ముసలమ్మ పుట్టినరోజుకి పుట్టినరోజుకి మన రామారావు వాళ్ళ నాన్నమ్మ లేదా, పో పూర్ణ మార్కెట్ దగ్గరే పెద్ద ఆవిడ,
ఎవరు ఏ ఎక్కడ? మన మన వంశీ, వంశీ అన్న కాన్స్టిట్యున్సీ ఆవిడ.
వంశీ అన్న, వంశీ అన్న కాన్స్టిట్యున్సీ, ఆవిడ పెద్ద ఆవిడ
ఒరే నీకోటి చెప్పనా, ఆవిడికి సగం నియోజకవర్గానికి మంచి ఇన్ఫ్లుయెన్సరా.
అన్న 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 బుట్లాడుతుంది కదా,
వంశీ కూడా గెలిచింది ఆవిడ వల్లే.
బుట్లాడుతుంది కదా అన్న అన్న పెద్ద ఆవిడే.
అబ్బో సగం ఫ్యామిలీయే. పుట్టినరోజుకి వెళ్ళావా?
ఆ పుట్టినరోజుకి వెళ్ళాను.
నిజంగా వెళ్ళావా?
నువ్వు రాలేదట?
నేను వెళ్ళాను రా బాబు.
నువ్వు పుట్టినరోజుకి వెళ్ళానన్నా.
పాట అయితే పాడలేదు కదా.
అచ్చచ్చ పుట్టినరోజుకి వెళ్ళాను. ఎలా చేశారు తెలుసా? అది పుట్టినరోజు ఏంటన్నా, చచ్చే పదిహేను ఇరవై గొర్రెపోతులట అన్న, పదిహేను ఇరవై గొర్రెపోతులట అన్న.
బ్రహ్మాండంగా చేశారు, మామూలుగా కాదు, బ్రహ్మాండంగా చేశారు రా.
అన్న పుట్టినరోజు కాదే అది అన్న, పుట్టినరోజు కాదే అన్న, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది అన్న, అలా అనకూడదా?
మా వంశీ అన్న కూడా అలాగే పెడతాడు రా, మా వంశీ అన్న అలాగే పెడతాడు. అనకూడదురా అలాగా.
సరే అన్న, పుట్టినరోజుకి వెళ్ళన్నా, పెద్ద ఆవిడ కదా, తొంభై నాలుగు కేజీలు కేక్ పెట్టారా ఆవిడ. తొంభై నాలుగు సంవత్సరాలట, తొంభై నాలుగు సంవత్సరాలు, తొంభై నాలుగు కేజీలకి నేను ఎక్కడ చూడలేదు, గిన్నీస్ రికార్డ్ అవ్వాలే.
అవును, మీరు అంత పెద్ద కేక, అంత పెద్ద కేక. నేను అయిపోయి అయిపోయిన తర్వాత వెళ్ళానులే.
అంత అంత కేక్ పెట్టారన్న. కేక్ పెట్టి పెద్ద ఆవిడని తీసుకొచ్చారా, ఎత్తుకొని కుర్చీలో వచ్చి ఇలా పట్టుకొని తీసుకొచ్చారా, తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. మరి వీళ్ళు కోసేయచ్చు కదా కేకు, పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు. ఆవిడేమో కత్తెల పట్టుకొని చాకు పట్టుకొని ఇలా అరే ఉండన్న, ఇలా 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 అన్న, ఇలా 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 అంటుంటే పాట వచ్చిందన్న.
ఆగరా బాబు, ఆగరా, ఒరే ఆగరా, ఊరు ఆగరా, ఒరే ఆగరా, ఒరే ఆగరా బాబు ఆగరా.
అన్న ఆవిడ ఇలా ఇలా అంటే పాట వచ్చింది అన్న, పాట వచ్చింది రాలి అన్న అన్న ఇలా అన్న మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద.
ఆవిడ కాదురా వణుకుతుంది, నాకు వణుకుతుందిరా ఇక్కడ. ఏం చేసావు చెప్పరా నాయన. పాడావా?
ముసలిదాయి మళ్ళీ మళ్ళీ ఉండదు కదా, మళ్ళీ పాడేశానన్న, పాడాను అన్న.
పాడావా? అక్కడ అక్కడ పాడావా? చెయ్యి, ఏం పాడావు చెప్పు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్న, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్తా నీకు తోటమాలి నీకు తోడు లేడులే అన్న, రాలిపోయే పువ్వ అన్న.
వంశీ వంశీ అయిపోయింది నీకు వంశీ ఊరా ఆగరా నాయన, ఊరే మిమ్మల్ని అందరినీ మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకుంటున్నారా? ఒక్కొక్కటి లక్ష వేసి యాభై వేసి వేలు మెజార్టీలు వచ్చాయని నువ్వు ఇప్పుడే తీసేసేలాగా కొట్టారా, తన్నారా?
అక్కడ కూడా తన్నారన్న, అక్కడ కూడా కొట్టారా, అక్కడ కూడా కొట్టారా. నేను ఎంత పాట పాడాను ముసలిదానికి, ఎవరైనా పాడారా?
ఏం పాటరా, ఏం పాట?
ఎవరైనా పాడారా పాట? నేను పాడాను.
ఒరే లోకంలో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి ప్రదేశాల్లో పాడరా?
ఏటన్నా మరి దారుణంగాను అయ్యేటో ఎలక్షన్కి వెళ్ళి ఏం మాట్లాడేసినా తప్పేనట.
అవునరా, అక్కడైతే మనం నాయకులు తయారు చేసిన పాటలు పాడుతున్నావురా.
అక్కడికి వెళ్ళి మనం బూతులు మాట్లాడినా చప్పట్లు కొట్టేస్తారట జనం.
అయ్యా పాతలు నేర్పారులేరా, మనం ఏం చేయగలం అవన్నీ నువ్వు
అన్న అన్న మీ అందరి కోసం పనిచేశానే అన్న, మీ అందరి కోసం పనిచేశాను నేను. మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు అన్న.
మళ్ళా మొదలెట్టు బాబు. ఒరే నాయన నువ్వు మొదలెట్టుకు కానీ ఒరే బాబు ఎందుకురా పాటలు పాడుతావు, తన్నించుకుంటావు చేస్తావు ఏమి?
అన్న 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 ఏ అన్న నాకు నాకేం బాగోలేదు నా పరిస్థితి, నా బాగోలేదే. మొన్న వెంకట్రావు వాళ్ళ నాన్న, మన కాకినాడ వెంకట్రావు,
అవును మా నానాజీ అన్న అక్కడేటి చేసావు?
కాకినాడ నానాజీ అన్న, మన ఎమ్మెల్యే నానాజీ.
అవ్వకవ్వక అయ్యాడు ఎమ్మెల్యే.
అచ్చచ్చ ఇలాంటి కాదు, ఇలాంటి కాదు, అచ్చచ్చ ఇలాంటి పని చేయను, అచ్చచ్చ అక్కడికి వెళ్ళే చేయలేదన్న.
ఓరే అక్కడేటి చేసావురా?
అలా నాన్న చచ్చిపోయాడు కదా, అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేటి, ఎప్పుడు వెళ్ళావు అని నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను.
అవును పాపం పాపం, మరి వెళ్ళాలి కదరా. తర్వాత వెళ్ళాను తర్వాత.
మా ఆవిడ అంది సెవెన్ చూస్తుండగా వెళ్తేనట, సెవెన్ తొండగా వెళ్తేనట పట్టింపు ఉండదట, ఏ రోజైనా వెళ్ళొచ్చట.
అవునవును
అందుకని పరిగెట్టి వెళ్ళాను, లేట్ అయిపోయింది. వెళ్ళేసరి శవాన్ని లేపేశారు. లేపేసి ఆ దింపుడు కాలం లేదా, దింపుడు కాలం దింపుడు కాలం దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న.
అవును దించుతారు దించుతారు అవును అవును
చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగలేకపోయానన్న, నేను ఆగలేకపోయాను. వాళ్ళతో పాటు తిరిగేసానన్న. తిరిగేసి లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నిద్ర లేవనంటావా. ఏంటన్నా అలా సూత్రం ఒకటి, అలా సూత్రం ఒకటి
శవాన్ని లేమన్నావా? ఒరే శవాన్ని లేమన్నావా? ఆని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా?
చిదకొట్టేశారు సంతోష కర్రలతో తోసారు అటు పక్క దొంగలో పడిపోయాను వెళ్ళి.
శవాన్ని లేకమాట వేటరా?
అన్న పాట అన్న ముసలోడి పాటలు అంటే ఇష్టమే, అందుకే
ఒరే ముసలోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే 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 ఏంట్రా శవాన్ని లేపడం ఎసరా?
అన్న ఏటన్నది అన్న అన్న నా టైం బాగాలేదు, అందుకేను నువ్వు నన్ను పంతులు గారి దగ్గర తీసుకెళ్ళావు అన్న, పంతులు గారి దగ్గర తీసుకెళ్ళా నువ్వు అన్న, నన్ను పంతులు గారు నా జాతకం చూపించు నువ్వు, నాకంతలాగా తన్నులు తింటున్నానే, నా జాతకం చూపించు నువ్వు.
ఒరే బాబు వద్దులేరా, రారా నాయన, మళ్ళా మొదలెట్టావు మళ్ళా మొదలెట్టు. నేనే చూపించాలా?
చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన ఇద్దరమే, నా బాధ తెలియదా నీకు?
నేను చూ నేనే చూపించాలా?
స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం, ఒక దగ్గర చదివాం, నీకు నీకోసం అన్ని త్యాగం చేస్తాను నేను, నీకు అది అన్ని ఇచ్చాను అన్న.
కాదురా నేను చూపించాలా జాతకం? నేను చూపించాలా? మళ్ళా మొదలెట్టావు. ఒరే ఆగరా బాబు, ఒరే ఆ శవాల్ని అలాంటి లేపకూడదురా.
అన్న పోనీ ఆమె అయిపోయిందా, తన్నేరా తను తోస్తారు వదిలేయొచ్చు కదా, మళ్ళీ దినం నాడు పిలిచారు, దినం నాడు పిలిచారన్న మళ్ళీ.
పిలిచారా? ఉండు ఉండు.
ఏమండి నానాజీ గారు, ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా పిలుస్తారు ఏంటండి మీరు?
అడుగు అడుగు అలాగ అడుగు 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 అలాగా.
ఎక్కడున్నారు మీరు? ఆల్రెడీ
పోనీ ఆ వేళ పనికి మనలో తండారు కదా, తన్నేసినట్టు వదిలేయాలా? దినం నాడు పిలిచారు, నేను వెళ్ళ వెళ్ళనన్నాను. మా ఆవిడ ఒప్పుకోలే. మా ఆవిడ ఒప్పుకొచ్చే పెళ్లి పిలిస్తే వెళ్ళాలి, పెళ్లికి వెళ్ళకపోయినా పర్వాలేదు, చావు పిలిపోయినప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలి అంతేనా.
అక్కడ ఏంటి చేసేవారా నాయన?